హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఈరోజు ఇంకా బ్లాగ్ వచ్చేసి ఇంకా వంట చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ స్కూల్కి అయితే పంపించేస్తాను పిల్లల్ని అయితే. ఇంకా పిల్లలు వెళ్ళాకైతే నేను కిచెన్లో పని ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసుకుని ఇంకా వంట ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంక ఇవాళ బ్లాగ్ వచ్చేసి వంట ఏం చేస్తున్నాను అనేసి, ఇంకా కిచెన్లో ఎలా సర్దుకున్నాను, అది ఇంకేం సర్దుకోవాలి, ఇంకా పెండింగ్ ఏమున్నాయి అనేసి ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. సో ప్లీజ్ తప్పకుండా అయితే చూడండి. సో ఫస్ట్ టైం అట్లా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే బ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇంకా వచ్చేసేయండి, వంట ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను వచ్చేది. సో ఇంక ఇక్కడ బెండకాయ ఫ్రై చేసా, అయిపోయింది. ఒక హాఫ్ కేజీ అయితే ఇచ్చాను. సో సరిపోతే ఇంకా ఈవినింగ్ అయితే వేరే ఫ్రై చేస్తాను. ఇంకా ఇక్కడైతే రసం మరుగుతుంది, రసం అయితే పెట్టాను, అయిపోయింది. సో ఇంకెక్కడైతే రైస్. సో మ్యాక్సిమం పని అంతా ఇంకా కంప్లీట్ అయిపోయింది. కిచెన్లో కొంచెం కొన్ని కొన్ని అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకా అవేంటనేది ఇంక ఇప్పుడు చూపిస్తాను. సో ఇంకా గోడ ఉంది కదా, ఇది ఇంకా వాష్ చేసినా ఇంకా పోవట్లేదు అనేసి ఇంకెక్కడైతే వాల్ పేపర్ అయితే అంటిద్దాం అనుకుంటున్నాను. సో ఎట్లా ఉంటుందో లేదో, అసలు బాగుంటుందో లేదో అయితే నాకు కామెంట్ చేయండి. ఏదో ఒకటి సింపుల్గా ఉన్నది వాల్ పేపర్ అయితే అంటించేస్తాను ఈ బారు బారున అయితే ఇంకా చివరికి. సో కింద మాత్రము కిటికీకి అయితే కర్టెన్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ స్టాండ్ అయితే తీసేసాను కదా, సో స్టాండ్ తీసేసాను కాబట్టి కర్టెన్ పెట్టేస్తాను. సో చిన్న చిన్న అయితే పెండింగ్ ఉన్నాయి, చిన్న చిన్న పనులు అయితే చేసే ఉన్నాయి అనమాట. సో ప్రస్తుతానికైతే ఇవి ఈవినింగ్ అయితే చేస్తాను, మీకు కూడా షేర్ చేస్తాను అనమాట. ఇంక ఇది చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, వాల్ పేపర్ ఒకటి, కర్టెన్ ఒకటి. అండ్ ఇంక ఇది కూడా పగిలిపోయింది కదా సింక్ దగ్గర, చేపిద్దామని అనుకుంటున్నాము. కుదిరితే ఇంకా చేపిస్తాము, లేకపోతే ఇంకా చేపించినప్పుడు అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే చిన్న చిన్న క్లియర్ అయితే చేసుకుందాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. డోర్ కర్టన్స్ అయితే కొనుక్కు రావాలి, సో అప్పుడైతే కానీ పెట్టను. ఈ లోపు అయితే ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి వాల్ పేపర్ అయితే అంటించేస్తాను ఈరోజు అయితే. సో ఇంకా సాయంత్రం బెండకాయ ఫ్రై అయితే సరిపోతే ఇంకా అరటికాయ ఫ్రై అయితే చేస్తాను. సో అది ఇది అయిపోతే ఇంకా అది చేద్దాం అనేసి చారులోకి ఇంక ఇవి కూడా తెచ్చాను ఎక్స్ట్రా కూరగాయలు. చారు అయితే మరుగుతుంది, ఇంకా తాళం పెట్టేసుకుంటాను. సో టైం వచ్చేసి అవునా ట్వెల్వ్ ఫిఫ్టీనేనా, ఏ పదకొండున్నర పన్నెండు అయిపోయింది అనుకుంటున్నాను నేనైతే. సో చాలా టైం ఉంది కాబట్టి ఈ లోపు అయితే చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు. పైకి వెళ్ళి ఇంక ఈ లోపు బట్టలు అయితే తీసుకొని వచ్చేద్దాము. ఇది స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఫస్ట్. ఓకే, సో ఇంక ఇవేమో నిన్న మధ్యాహ్నం అయితే ఆరేసిన బట్టలు ఇవి. సో తీసేసేస్తాను. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఉతుకున్న బట్టలు అయితే ఆరేస్తాను, కింద ఉన్నాయి. సో ప్యాంట్ ఇంకా తడి కూడా ఆరలేదు, ఇంక ఇప్పుడే ఉతికాను ఆ బట్టలు అయితే. ఈ లోపు అయితే ఇంక ఇవి తీసేసుకుని వెళ్ళిపోదాము.
ఏం వంట చేసుకుందామా అనేసి ఇంకా అనుకుంటే ఇంకా బెండకాయలు ఇవన్నీ ఇంకా సింబా లేతగా ఉన్నాయి మార్కెట్కి వెళ్ళినప్పుడు. సో కేజీ తెచ్చుకుందాం అనుకున్నాను ఫ్రైకి అయితే, ఎందుకులే పోయినసారి అయితే కేజీ బెండకాయలు అయితే తెచ్చుకున్నాను, ఇంకా వేస్ట్ అయిపోయింది ఫ్రై అంతా, అందుకనేసి కొంచెం అర కేజీ మాత్రమే తెచ్చుకున్నాను. ఇంకా సరిపోదులే అనుకో, మళ్ళీ ఇంకో ఆలోచన వచ్చింది, ఇంకా అరటికాయలు కూడా తీసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కర్రీస్ అనేసి ఇంకా అరటికాయలు కూడా తీసుకున్నాను. ఓకేనండి, కిందకి వెళ్ళిపోదాము.
పిల్లలకైతే ఇంకా క్యారేజ్ తీసుకెళ్ళొచ్చు నాకైతే ఇంకా మేము కూడా భోజనం చేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను కిచెన్లో చిన్న చిన్న పనులు ఉన్నాయి అనేసి ఇంకా మార్నింగే చెప్పాను కదా, సో అవి అయితే ఇంకా చేసుకుంటున్నాను. సో నాకు ఇవి అంటే వాల్ పేపర్ అంటించడం అయితే నాకు కొంచెం ఫస్ట్ టైం అనమాట. అంటే ప్రస్తుతానికి అంత అవసరం ఏమి ఇప్పుడు వరకు ఏమీ రాలేదు. ఇవి ఎటు నుంచి ఎటు అంటించాలో కూడా తెలియదు, స్టిక్కర్ తీసి ఇంకా అంటించడమే. సో అనేసి ఇంకా ఈజీ పని అయితే ఇంకా చేసుకుంటున్నాను. సో ఎట్లా ఏంటనేది కొంచెంసేపు ఆలోచన అనమాట. సో ఇంకా ఆ గోడకి కిటికీకి కొంచెం కిందకి ఎంత కొలతో ఇంకా ఆ కొలత అయితే చూసుకుంటున్నాను. నా దగ్గర అయితే మ్యాక్సిమం లేదు. సో నేను ఏదన్నా కొలత చూసుకుంటా సరే ఇంకా నా దగ్గర ఏదైనా వస్తువులు ఉంటే ఇంకా ఆ వస్తువు ప్రకారం అయితే కొలుచుకొని ఇంకా మామూలుగా అయితే సెట్ చేసుకుంటానమాట. ఇంకా అంతే ఇంపార్టెంట్ కాదు అనేసి ఇంకా ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ వాల్ పేపర్ చాలా బాగుంది. నేనైతే ఇంకా మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో వన్ థర్టీకి అయితే వచ్చేసింది, వన్ థర్టీ టూ రూపీస్ అనమాట. చాలా బాగుంది, చాలా రేటు తక్కువైనా చాలా బాగుంది అనమాట. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. పైన ప్లాస్టిక్ వచ్చేసింది, వాటర్ పడినా సరే చక్కగా మనకి పాడవదనమాట. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే. సో కిచెన్ ఎలాగో వాష్ చేసుకున్నాను కదా, మొత్తం సామానం కానీ కింద కడగడం కానీ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది కదా. సో ఒక్కోటి ఒక్కోటి అయితే కొంచెం చిన్న చిన్న చేంజెస్ అయితే చేస్తూ ఉంటాను. సో ప్రతిది కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా అయితే వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకెక్కడైతే చూస్తున్నారు కదా, ఇంక కొలతకే ఎంత సరిపోద్దా ఏంటని చూసుకుంటున్నాను ఇంకా నేనైతే. సో అక్కడికైతే మార్కెట్ వేసుకొని ఇంకా కట్ చేసుకుంటాను. షూట్ చేసుకుంటూ ఇంకా చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కాకపోతే మనకి స్టాండ్ కూడా లేదు కదా, ఇంకా మొబైల్ పెట్టడానికి అయితే అస్సలు సెట్ అవడం లేదు. సెట్ అయినా సరే ఒక టూ ఫైవ్ మినిట్స్ లోపు అయితే పడిపోతుంది అనమాట కింద అయితే. సో ఎట్లాలాగా ఇంకా అడ్జస్ట్ చేసేసి ఇంకా మొబైల్ అయితే సెట్ చేశాను. సో ఇంకా కెమెరా అయితే సెట్ చేశాను అనమాట. ఇంకెక్కడైతే నేను కొలుసుకున్నాను కదా, అదే ఆ గ్యాప్కి ఎంత వచ్చిందో ఇంకా అంత కట్ చేస్తున్నాను. ఇంకెక్కడైతే కట్ చేసినాకైతే ఇంకా భలే సెట్ అయిందండి. ఇంకా నాకైతే పర్వాలేదు. మామూలుగా అసలు పర్ఫెక్ట్గా అయితే కొలత మాత్రం బాగా కొలవలేదు. ఏదో జస్ట్ ఒక శాంపిల్ ఒక వస్తువు పెట్టుకునేసి ఇంకా ఆ వస్తువుని బట్టేసి కొలిసి
కటింగ్ చేసాను, బాగానే వచ్చింది, కరెక్ట్గానే వచ్చింది. సో ఇంక ఇప్పుడైతే ఇంకా స్టిక్కర్ అయితే అంటించేస్తాను. ఎటు నుంచి ఎటు అంటించాలో తెలియట్లేదు అనమాట నాకైతే. ఇంకా మామూలుగా అయితే ఇంకా అంటించేస్తున్నాను. ఇంకా ఈ నేను ఒక తప్పు పని అయితే చేశాను. ఇంకా అదేంటంటే సో అంటించేసినాక మొత్తం క్లియర్ అయిపోయినాకైతే మా హస్బెండ్ వచ్చారు, చూసారు ఇవి ఎలా కాదు, సో తిరగేసి అంటించావు అంటే చెక్స్ ఉన్నాయి కదా, ఆ చెక్స్ ఇంకా నిలువుగా అంటించాలన్నారు. ఇంకా నేను ఎలాగో అంటించేసాను కదా, స ఇప్పుడు పాడైపోతే ఇంకా తీసేసి ఇంకా వేరేలాగైతే ఇంకా ఉన్నాయి, ఇంకా అవి పాడైపోతే ఇంకా సేమ్ అట్లా నీట్గా అయితే సర్దుకుంటాను. ఎట్లాగో అంటించేసాను కదా, ఇంకా వాల్ పేపర్ అయితే గోడకు పెట్టేశాను కదా అనేసి సర్లే ఉంచేద్దామనేసి ఇంకా అట్లా ఉంచేసాను. సో నాకైతే అంత ఐడియా రాలా, ఇది ఇది తిరగేసా లేకపోతే నిలువుగానా, నేనైతే చెక్స్ అయితే చూడలేదు, ఇది ఎలా అంటించాలన్న ఆలోచన మీదే ఉన్నానన్నమాట. ఈ చెక్స్ గీసి అంత థాట్ అయితే లేదు నాకైతే. సో ఇక్కడ ఓ పక్క అంటిస్తుంటే ఓ పక్క పైకి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ తీసి మళ్ళీ సరి చేశాను. సో పర్వాలేదు, అయినా సరే ఇంకా బాగానే వచ్చింది. నాకు ఫస్ట్ టైం అయినా సరే బాగా వచ్చింది అనమాట. ఇంకా చక్కగా సూపర్గా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ దగ్గర గ్రీన్ ఉంది కదా, సో దానికి మ్యాచ్ అయ్యేలాగైతే ఇంకా ఆర్డర్ పెట్టాను, చాలా బాగుంది. ఇంక ఇదైతే ఇంకా ఈ కొద్ది కూడా అంటించేస్తాను. ఇంక ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా ఉందో కిచెన్ అయితే, లుక్కే కొంచెం చేంజ్ అయినట్టయితే నాకు చక్కగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇంక ఇది వరకు అయితే చాలా ఎక్కువ సామానం పెట్టుకున్నాను కదా, అస్సలు నాకైతే అస్సలు తోముకోవాలన్న మధ్యలో మెయిన్ రోడ్డు కాబట్టేసి సో బాగా దుమ్ము వచ్చేసేసేది, ఇంకా తోముకోలేకపోయేదాన్ని. ఇంకా వాడినా వాడకపోయినా ఆ వస్తువుల నిండా దుమ్ము అలా ఉండిపోయేదనమాట. ఇప్పుడు అలా కాదు, జస్ట్ వాడుకునే మాత్రమే పెట్టుకున్నాను. సో ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేసుకుని మళ్ళీ కడుక్కుని మళ్ళీ అక్కడ పెట్టుకుంటాము, వాడుకుంటాను. ఇంకా అట్లా అయితే సరిపోతాయి కొద్దిగా అయితే, మళ్ళీ ఎక్కువగా అయితే తోముకోలేమన్నమాట. ఇంకెక్కడైతే మిగతాది కూడా బ్యాలెన్స్ ఇంకా వాల్ పేపర్ అయితే అంటించేసుకుంటున్నాను. సో ఆ చిన్న చిన్న గ్యాపుల్లో ప్లగ్ ఉంది కదా, ఆ ప్లగ్ పైన కింద ఎంత సెట్ అవుతుందో అంత సెట్ చేసి ఇంకా నేనైతే కటింగ్ చేస్తున్నాను. మా ఆయన ఇంకా బాగా చేసేవాడు అనమాట, ఇంకా ఆయన పనిలో బిజీ అయిపోయారు. సో ఇంక అందుకనేసి ఇంకా ఆయన వచ్చేలోపు నాకు కొంచెం ఆరాటం, అక్క నేనే చేసుకుంటాను, ఎలా కిచెన్ పని అంతా ఇంకా నాదే, సో మొత్తం అంతా ఇంకా నేనే చేసుకుంటాను. ఇంకా నాకు ఒక హోప్ అనమాట. ఇంకా నాకేంటంటే ఇంక ఇల్లు ఇలా ఉండాలి, ఉన్న దాంట్లోనైనా చక్కగా నీట్గా సర్దుకోవాలి, నీట్గా ఉండాలి, ఎక్కడ వస్తువు అక్కడే ఉండాలి, తీసి మళ్ళీ అదే ప్లేస్లో పెట్టాలి అన్న ఇదిలో ఉంటాను నేనైతే. సో మా వాళ్ళు తెలిసిందే కదా, తీసి చిందరవందరగా చేస్తూ ఉంటారు. తీసారంటే కొంచెం నాకు కోపం వస్తే ఏదో ఒక మాట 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 పెరిగిపోద్ది అనమాట. అది చిన్న చిన్న విషయంలే అండి, నార్మల్, అవి పెద్ద పట్టించుకునే పని లేదు. సో అలా జరిగిద్ది అనమాట. సో నాకు ఎప్పుడు ఇంకా ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలనేసి ఇంకా థాట్ ఎక్కువగా ఉంటుంది. సో మాకు కొంచెం చిన్న స్థలమైన అది చిన్న చిన్న రూమ్స్ అయినా సరే ఉన్న దాంట్లోనే నీట్గా ఉంచుకున్న ఉంచుకుంటాను. మ్యాక్సిమం మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు నాకు తెలిసి. సో మా ఇల్లు ఎలా ఉందో తప్పకుండా చిరాకు ఉందా లేకపోతే ఎట్లా పడితే అలా చిందరవందరగా ఉంటుందో ఒక్కోసారి కామెంట్ చేయండి నాకైతే. సో మీరు మీ ఒపీనియన్ ఏంటో నాకు తెలియాలి కదా.
సో నేను నేను చెప్పే మాటలో నిజమో కాదనేసి మీ ఒపీనియన్ బట్టి అయితే నాకు కొంచెం తెలుస్తుంది. సో ప్లీజ్ కామెంట్ చేయండి అసలు నీట్గా ఉంచుకుంటానా లేదనేసి. సో ఇదనమాట. ఇంకే వాల్ పేపర్ అయితే ఇంకా ఆ కార్నర్లో అయితే ప్లగ్ పైన కింద మొత్తం సరి చేసి ఇంకా అంటించేస్తాను. ఇంకా ఉన్నదైతే ఇంకా కొంచెం గ్యాప్ అనమాట. ఈ గ్యాప్లో కూడా ఇంకా కత్తిరితో చూసారు కదా, కత్తిరితో అయితే నేను ఎంత పడద్దా ఏంటి అనేసి సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం ఫుల్ కత్తిరి లెంత్ ఎంత ఉందో మొత్తం ఆ లెంత్ని బట్టేసి ఇంకా ఉన్న వాల్ పేపర్ కూడా కటింగ్ చేసి చక్కగా అయితే సో గోడకైతే అమర్చేస్తాను.
అయితే
ఇంకా ఆర్డర్ పెట్టి ఇంకా ఫైవ్ డేస్ కాదు సిక్స్ డేస్ అవుతుంది. సో సిక్స్ డేస్కి ఇంకా నిన్న అయితే వచ్చిందనమాట, సండే వచ్చింది. సో సండే ఇంకా ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే పిల్లల్ని ఇంక బయటకు తీసుకెళ్ళాము. సండే వారానికి ఒకసారి అయితే పిల్లల్ని బయటకు తీ తీసుకుని వెళ్తాము. సో అందులో ఈ అసలు చలికాలం కదా, ఇంకా తొందరగానే బయలుదేరి వెళ్ళామన్నమాట. సో లేకపోతే ఈవినింగ్ చేసేదాన్ని ఇంక ఈ పని అంత అయితే. ఇంకా మా వారు కూడా ఇంక ఇంటి దగ్గరే ఉంటారు కదా, సో కొంచెం ఏమైనా చేస్తారేమనుకున్నాను, కాకపోతే ఆయనకు పని ఉంది. సో మమ్మల్ని బయటకు తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికాడ దించేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా ఆయన పనికైతే ఇంకా నేను ఇంటికి వచ్చినాకైతే పిల్లలకు స్నానం చేయించి ఇంకా అన్నం పెట్టుకుని ఉడికినాక ఇంకా అన్నం పెట్టి కొంచెం సేపు ఆడిపిచ్చేసి ఇంకా మార్నింగ్ స్కూల్ ఉంది కదా, ఇంకా టూ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు, సాటర్డే ఇంకా సండే. సో సండే నార్మల్ కదా, ఇంకా రెండు రోజులు హాలిడే వచ్చింది, ఇంకా బాగా అలసిపోయారనమాట ఇంకా ఆడేసి. సో ఇంకా పడుకుని పోతారులే అనేసి ఇంక ఈ పని కూడా పెట్టుకోలేదనమాట, ఇంకా పిల్లల దగ్గరే సరిపోయింది ఇంకా నాకైతే. సో ఇంకా వాళ్ళని చేసినాకైతే ఇంకా నేను కొంచెం రెడీ అయిపోయి కొంచెం టీవీ అయితే చూసుకున్నాను సండే. సో ఇంక ఇదనమాట. ఇంకా మండే కదా, ఇంక ఈరోజు ఇంకా పొద్దున్న నుంచి లేకంగానే పిల్లల్ని రెడీ చేయడం, వంట చేసుకోవడం, మళ్ళీ క్యారేజ్ తీసుకెళ్తాం, మళ్ళీ వచ్చి బట్టలు ఇవన్నీ చాలా పనులు అయితే ఉండిపోయాయి. సో కొంచెం రిలాక్స్ అయ్యే టైం కల్లా ఇంక ఇది ఈ పని అయితే పెట్టుకున్నాను. సో మ్యాక్సిమం అయిపో వచ్చింది. ఇంకా కొలుచుకున్నాను కదా, అదే లెంత్ ఎంత ఉందో సో సెట్ చేసుకుని ఇంకా కట్టింగ్ చేస్తాను. సో పైన అయితే ఇంకా పొడవుగా ఉందండి, ఇంకా ఆ పొడవు అయితే సో ఎంత పడద్దా ఏంటనేసి తీసుకొని ఇంకా ఇది కూడా కటింగ్ చేసుకుని ఇంకా అంటించేస్తే ఫైనల్లీ అయితే గోడ చూ ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగుంది నాకైతే. ఇంకా లీవ్స్ కదా, లీవ్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే చెప్పాను కదా ఎదురుగానే స్టవ్ దగ్గర గ్రీన్ కలర్ ఉంది, సో దానికి సెట్ అయ్యేలాగా తీసుకున్నాను. సో నాకు ఇది ఒకటేనండి. ఇంకా లాస్ట్లో మీకు చెప్పాల్సి వచ్చింది, రివర్స్లో పెట్టాను నేనైతే. రివర్స్ అంటే చెక్స్ ఉన్నాయి కదా, టైల్స్ ఎట్లా అడ్డంగా ఉంటాయి, నేనైతే నిలువుగా పెట్టేశాను. సో అదొకటే నాకు కొంచెం ప్రాబ్లం, లేకపోతే ఇంకా చాలా బాగుంది. అయినా సరే బాగానే ఉంది, కాకపోతే చెక్స్ ఇంకా అడ్డంగా ఉంటాయి కదా, ఇంకా అడ్డంగా పెట్టలేదు అంతే. ఎక్కడైనా అంటిద్దామా అంటే అసలు బాగోదండి. ఇంకెక్కడే మాత్రం ప్లేట్లు పెట్టుకుని ఇంకా గిన్నెలు ఇవన్నీ సెట్ చేసుకునే దగ్గర అయితే సెట్ అవిద్ది. కాకపోతే ఇందాడ అంటే వేరే పేపర్ వేసాను కదా ఇంకా ఆ సామాను తోమినప్పుడు, సో ఆ పేపర్ బదులు ఇది వేసుకుంటే ఇంకా బాగుండేది. ఇంకా మోడల్ వేసుకోవాలన్నమాట. ఈసారి అది ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఎట్లాగో సర్దేసుకున్నాను కదా, ఇంకా మా దానికి ఎందుకులే అనేసి ఇంకా ఒక్కటి మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఈ గోడకు మాత్రం సరిపోయేలాగా అయితే పెట్టుకున్నాను. ఇంకా చాలా చాలానే వచ్చింది, ఇంకా మిగిలింది కూడా. సో ఇది కొంచెం వేస్ట్ అయిపోతే ఇంకా దాన్ని సెట్ చేస్తాను. ఇంకా అప్పుడైతే వేరే ప్లేస్ అంటే ఇంకా సెల్ఫ్లో అండి, సెల్ఫ్లో ఇంకా పేపర్ రోల్ వేసాను కదా, ఇంకా ఆ రోల్ సంగతి చెప్తున్నాను. సో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇంక ఇదండి, ఇంకా పేపర్ అయితే ఇంకా అంటించేస్తామైతే ఇంకా అయిపోయింది. ఇంకా ఫైనల్లీ కిటికీ దగ్గర అయితే ఇంకా నిలువుగా ఉందా చూసారా, ఆ గ్యాప్లో అయితే ఇంక ఇప్పుడు కొంచెం పొడవుగా ఉన్నదైతే మిగిలింది. ఆల్రెడీ నార్మల్ పెద్దదైతే ఉంది, ఇంకా సన్నగా ఉన్నది కదా, సో దానికైతే సెట్ అయిపోద్ది, అది వేస్ట్ అవ్వకుండా అయితే ఇంకా పైన అయితే సెట్ చేస్తాను, కిటికీ కార్నర్ అనమాట. సో ఫైనల్ అయితే ఇంకా కింద మాత్రం అంటించడం అయిపోయింది, సూపర్గా వచ్చింది అనమాట. ఫైనల్ లుక్ అయితే చూసేయండి మరి. సో ఇంకెక్కడైతే చూడండి అసలు చాలా బాగా కుదిరింది, ఇంకెక్కడైతే చాలా అందంగా కూడా ఉంది. సో వాల్ పేపర్ ఎలా ఉందో తప్పకుండా అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కిచెన్ అయితే ఒక లుక్ అయితే వచ్చేసింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. So okay, bye bye.